ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు లామ్లో రాధాకృష్ణ గుజ్జనగూడలో యూవి అర్బనైట్ తెనాలి రోడ్లో లో కేవీ రెసిడెన్సీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం మీరందరూ కలెక్టర్స్ కలెక్షన్ ఆఫ్ రెవెన్యూ ఇప్పటికి కూడా మీ అందరికి ఎందుకు రిమైండ్ చేస్తుంది అంటే మీ మైండ్ లో నుంచి అది తీసేయాలి ఇప్పుడు మీరు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ మేజిస్ట్రేట్ ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అదే మాదిగా ఫ్యూచర్ ని మీరు ప్లాన్ చేసే పరిస్థితిలో ఉండాలి అట్లా కాకుండా ఒక అథారిటీ గా మేము రూమ్ లో నుంచి బయట రాము లేకుంటే కలెక్టర్ అంటే దర్బార్ ఉంటుంది ఇంతకుని పాత రోజులు ఉండేట్టు నాకు బాగా జ్ఞాపకం ఎంఆర్ఓ ఆఫీస్ ఉండేది మీరు కొత్త కాబట్టి మీరు కొంత యంగ్స్టర్స్ కాబట్టి మీకు తెలియదు ఏసీ రూమ్ లో కూర్చొని పంకా పెట్టుకునేవాళ్ళు మనిషి ఉండి దాని లాగతా ఉండేవాళ్ళు అంటే అది స్టేటస్ సింబల్ అయిపోయింది బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు కరెంట్ లేదు కాబట్టి ఫ్యాన్ కూడా సరిగా లేకపోతే పంకా పెట్టి దాన్ని లాగుతా ఉంటారు గాలి వేస్తూ ఉంటారు అలాంటి ఓల్డ్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్స్ కూడా నేను చాలా నాకు ముప్పై సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నాను నేను ముఖ్యమంత్రిగా అంత ముందు కూడా చూశాను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫార్టీ సెవెన్ ఇయర్స్ చూశాను అయితే ఈ రోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కలెక్టర్ అనే వ్యక్తి చాలా ప్రజల్లో ఒక ప్రగాఢమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయగలుగుతాడు ఐ కెన్ సే వన్ వర్డ్ మీ క్యారియర్ లో కలెక్టర్ ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ అందరికీ చీఫ్ సెక్రటరీ రాదు కానీ మెజారిటీకి అనివార్య కారణాలు ఉంటే తప్ప కలెక్టర్గా రిజెక్ట్ చేయరు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆ కలెక్టర్గా మీరున్న సమయంలో మీరు చేసే పనులు మీరు ప్రజల్లో మీరు చేసిన పనుల వల్ల వచ్చే మే శాశ్వతంగా ఉంటాయి ఇప్పటికి కూడా కొంతమంది కలెక్టర్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం ఒక చీఫ్ మినిస్టర్ ఎట్లయితే రాష్ట్రంలో ఒక ప్రగాఢమైన ముద్ర వేస్తారు కలెక్టర్స్ కూడా వాళ్ళ పరిపాలన ద్వారా అలాంటి ప్రగాఢమైనటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసే పరిస్థితి వస్తుంది కాబట్టి మీరందరూ మళ్ళీ మళ్లీ అది నేను రిమైండ్ చేస్తున్నా మీ అందరికీ రొటీన్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే మీకు తొమ్మిది నెలలు అయింది ఇంకొక మూడు నెలలు ఆరు నెలల సంవత్సరం అవుతుంది మళ్ళీ రొటీన్ గా ఇంకొక పోస్టింగ్ పోతారు అది కాదు వాట్ యూ హ్యావ్ అచీవ్డ్ డూరింగ్ యువర్ టెన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ